మనం మైండ్ఫుల్గా చేస్తామో అక్కడ కర్మ కూడా అటాచ్మెంట్ అనేది రాదు. అది మనకు ఒక బురదలో ఉన్నటువంటి తామర పువ్వులాగా ఉంటుంది జీవితం. కర్మ అనేది అంటుకోదు మైండ్ఫుల్ యాక్షన్లో. ఎప్పుడైతే మనము అన్కాన్షియస్ యాక్షన్స్ చేస్తామో అక్కడనే మన కర్మ అనేది అంటుకుంటుంటుంది. ఏదైతే మైండ్ఫుల్గా అవేర్నెస్ తోటి హోష్ తోటి చేస్తామో అవి అన్ని దైవ కార్యాలుగానే పరిణమిస్తాయి అవి. కాబట్టి అక్కడ గురువు వీడు ఆశ్రమంలో నేర్చుకుంటలేడు వీడు అని చెప్పేసి రాజు దగ్గరికి పంపిస్తే రాజు వానికి ఇండైరెక్ట్గా ఒక ఎగ్జాంపుల్ తోటి వానికి హోష్ అనేది ఎట్లా అనేది నేర్పిస్తాడు. తలపైన కత్తి వేలాడుతుంది అని చెప్పి ఈయన ఫీల్ అవుతూ ఉన్నప్పుడు నాకు మృత్యు అనేది ఏ టైంలోనైనా సంభవించవచ్చు అని అనుకున్నప్పుడు వీళ్ళ లైఫ్లో నుంచి అన్ఇంపార్టెంట్ అంటే అన్నెసెసరీ థింగ్స్ అనేటివన్నీ కూడా వాష్ అవుట్ అయిపోతాయి. వీడు ముఖ్యమైనవి, ఇంపార్టెంట్వి, సరైన పనులే చేసుకుంటూ వెళ్తుంటాడు, హోష్ తోటి ఉంటాడు కాబట్టి. అది ఎవరికి వాళ్ళే ఇమాజిన్ చేసుకోండి. లైఫ్ నిజంగానే లైఫ్ అట్లుంటుంది. నాకు ఇంకా 60 సంవత్సరాలు ఉంది టైం అని నేను అనుకోనికి లేదు. అది ఎప్పుడైనా డెత్ అనేది సమీపించవచ్చు. నాకు చాలా ఫేవరెట్ స్టోరీ ఇది. తర్వాత నా లైఫ్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ నా హార్ట్కి బాగా గాయమైంది ఆ టైంలో. ఇంక అక్కడి నుంచి నేను ఇంకా అన్సర్టినిటీ, ఇంపర్మనెన్స్ అనేదాన్ని నేను ఇంకా బాగా బిలీవ్ చేస్తాను. అది యాక్చువల్లీ ఫ్యాక్ట్ అది. సో ఈ విధంగా ఉంటుంది లైఫ్.